బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
నిన్న కూడా వచ్చి మళ్ళీ ఈరోజు కూడా వచ్చారంటే బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం, కేటీఆర్ మీద, కేసీఆర్ గారి మీద మీకున్న అభిమానానికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అంటే ఇదే నిదర్శనం, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, మన హైదరాబాద్లో కేటీఆర్ గారు ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా వారు అందించిన సేవలు ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయాలి, సునీత గోపీనాథ్ గారిని గెలిపించాలని ఏదైతే మీరు వచ్చున్నారో మీకు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అదే కాకుండా మీతో పాటు ఒక్కరు వచ్చారంటే ఖచ్చితంగా మీ వెనకాల ఒక వంద మంది ఉంటారు. సో వంద మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తి ఇటు మీకు కానీ ఇటు మీకు కానీ ఉంది. మీరందరూ కూడా రేపు జరగబోతున్న ఎన్నికల్లో పెద్ద ఎత్తున మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, పక్కనున్న వాళ్ళకి కానీ, స్నేహితులకు కానీ అందరు కూడా చెప్పి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి వేయించమని కోరుతా ఉన్నాను. అయితే నగేష్ గారు బాగా చెప్పారు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత విధ్వంసం చేశారనేది ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవం ఇది, మీకు అందరు తెలియంది కాదు. కానీ ఎప్పుడు తెలవాలి ప్రభుత్వానికి వాళ్ళు మంచి పాలన అందించట్లేదు, వాళ్ళు విధ్వంసం చేస్తున్నారని ఎప్పుడు తెలవాలి? ఇలాంటి ఎన్నికలు వచ్చినప్పుడే వాళ్ళకు చెంపపెట్టులాగా రిజల్ట్స్ వస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు కళ్ళు తెరుచుకుంటారు. లేదంటే వాళ్ళు ఆడిందాట పాడింది పాట మేమే కరెక్ట్ చేస్తున్నామని అనుకునే సందర్భం వస్తుంది. కాబట్టి దయచేసి అందరు కూడా మీతో పాటు ఇంకెవరైనా అటు ఇటు ఉన్న వాళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫు తిరిగి చూసేటట్టు మీరందరు చేయాలని కోరుతా ఉన్నాను. ఒక్కసారి మనం కూర్చొని ఆలోచిద్దాం, తెలంగాణ రాష్ట్రం రాకముందు, ఎందుకంటే మనం అందరం హైదరాబాద్లో ఉన్న వాళ్ళమే కదా. హైదరాబాద్లో మంచినీళ్ళకి ఎంత ఇబ్బంది ఉండేది ఒక్కసారి ఆలోచించండి. గల్లీ గల్లీలో ట్యాంకర్లు ఉంటుండే, ఉంటుండేనే ఉండకుండా ట్యాంకర్ల బిజినెస్ ఫుల్ నడుస్తుండే. కానీ కేసీఆర్ గారు వచ్చినాక ఏం చేశారు? పది సంవత్సరాలలో మంచినీళ్ళకి సమస్య లేకుండా హైదరాబాద్ సిటీలోనే కాదు గ్రామీణ ప్రాంతాలలో కూడా ఇంటి వరకు నల్లా ఇచ్చి ఇంటింటికి నల్లా ఇవ్వకపోతే నేను ఓట్లు అడగననే గట్స్ ఉన్న నాయకుడు ఎవరంటే కేసీఆర్ గారు. ఆ విధంగా చేస్తున్నారు. కానీ ఈ రెండు సంవత్సరాలు ఏం జరుగుతుంది? మళ్ళీ ట్యాంకర్లు వస్తున్నాయి, మళ్ళీ ట్యాంకర్లకు ఫోన్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ మంచినీళ్ళు సరిగ్గా ఇస్తలేరు. ఖచ్చితంగా ఇది ఆలోచించాలి జూబ్లీహిల్స్లో ఉన్న సోదరులందరూ. ఇదే కాకుండా కరెంటు సమస్య ఎట్లుండే గతంలో, పొద్దున తొమ్మిది అవుతుందంటే కేసీఆర్ రాకముందు, తెలంగాణ రాకముందు కరెంట్ ఎట్లుంటుండే? పొద్దున తొమ్మిది అవుతుండే కరెంట్ కట్ అవుతుండే, సాయంత్రం నాలుగు గంటలకు కరెంట్ కట్ అవుతుండే, పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు. కరెక్ట్గా ఇన్వర్టర్స్ పెట్టుకుంటుంటే మనం ఖచ్చితంగా ఈ టైంలో పవర్ పోతుందని చూస్తుంటాం. కానీ ఈరోజు ఈరోజు మన దగ్గర ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుందంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తెలంగాణ వస్తే అసలు కరెంట్ ఏమి ఉండదు, చిమ్మ చీకటి అవుతుందని మాట్లాడుతున్న వాళ్ళకి వాళ్ళందరూ కళ్ళు తెరుచుకునే విధంగా ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎవరు చేశారంటే ఖచ్చితంగా కేసీఆర్ గారు చేశారని చెప్పాలి.